Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం ప్రిపేర్ చేయబోయే రెసిపీ కర్రీ పఫ్. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడాను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని ఒక పావు గంట సేపు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు లోపల స్టఫ్ కోసం కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ చేసుకున్నాక జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, సన్నగా తురుముకున్న బంగాళదుంపను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిలో గరం మసాలాను వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకోవాలి. అలాగే కాస్త ఆయిల్ వేసి ఇలా క్రీమీ బ్యాటర్లో ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీ ముద్దను తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఇలా చపాతీల్లో ఒత్తుకోవాలి. దానిపైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదాపిండి మిశ్రమాన్ని ఇలా అప్లై చేసుకొని పొడిపిండి చల్లుకుంటూ ఇలా త్రీ లేయర్స్ కింద ప్రిపేర్ చేసుకోవాలి. మరొకసారి చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీన్ని ఆరు పీసుల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీని అన్నిటి మీద ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని లేయర్స్ కింద ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. అన్నీ ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని హీట్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. ఇలా వేసి ఒక రెండు నిమిషాల పాటు కదపకుండా అలా వదిలేయాలి. తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక టిష్యూ పేపర్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీ అయిన కర్రీ పఫ్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మాతో కామెంట్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then, bye bye.